ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పుష్యమాసం తరువాత మాఘమాసం ప్రారంభమవుతుంది. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన మాసం ఈ మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సప్తమిని రథసప్తమి అని అంటారు. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు, దానాలు వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను, సిరి సంపదలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్య భగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇంతటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈసారి మాఘమాసం శుక్లపక్షంలో సప్తమి తిథి ఫిబ్రవరి 4 మంగళవారం రోజు ఉదయం 7:56 ప్రారంభమై తర్వాత రోజు అంటే ఫిబ్రవరి 5 బుధవారం రోజు తెల్లవారుజామున 5:29 తిథి ముగుస్తుంది. సూర్యోదయంలో వచ్చే తిథినే పరిగణంలోకి తీసుకుంటారు. కాబట్టి ఫిబ్రవరి 4న రథసప్తమిని జరుపుకోవాలని పండితులు నిర్ణయించారు. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే 7 జిల్లేడు ఆకులు, ఆడవారు అయితే 7 చిక్కుడు ఆకులు తీసుకుని వాటిని భుజాల పైన తలపైన ఉంచుకుని స్నానం చెయ్యాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే 7 జిల్లేడు ఆకులతో అయినా స్నానం చేయవచ్చు. ఈ 7 జిల్లేడు ఆకులను సూర్యుడి 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. జిల్లేడు, చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసి అయినా స్నానం చేయవచ్చు. ఈ రోజున ఇలా చేస్తే సూర్య భగవానుడు సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిచిన జిల్లేడు ఆకులోని ఔషధ గుణాలు మన చర్మానికి తాకడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మీకున్న దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున స్నానం చేసిన తరువాత నీటిలో కొంచెం బెల్లం ముక్క, ఒక ఎర్ర గులాబీ వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఆ తరువాత ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం చదువుతారో వారికి 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇలా స్నానం చేసిన తరువాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు.
ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆవు పాలను పొంగించి ఆ పాలతో పాయసాన్ని తయారు చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ స్టవ్ పైన ఆవు పాలను పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం, నెయ్యి, బెల్లం, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఆ పరమాన్నాన్ని చిక్కుడు ఆకు పైన పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. చిక్కుడు ఆకు పైన వేడి వేడి పరమాన్నాన్ని పెట్టడం వల్ల చిక్కుడు ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంది. ఇలా వీలు కాని వారు కనీసం ఒక తమలపాకు మీద అయినా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు ఒక రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకుని తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం తయారు చేసి తులసమ్మకు నైవేద్యంగా సమర్పిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. రథసప్తమి రోజు దేవుడిని ఎరుపు రంగు పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున చిమ్మిరిని దానం చేస్తే సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. ఈ రథసప్తమి రోజు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గు వెయ్యాలి. అత్యంత పవిత్రమైన పండుగల్లో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తాడని భక్తుల నమ్మకం. ఈ రథసప్తమి రోజున పొరపాటున కూడా చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుప్రక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోవాలి. మద్యం, మాంసాహారానికి కూడా దూరంగా ఉండాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధింపబడింది. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. మీ పూజ గదిలో సూర్య భగవానుడి చిత్రపటం ఉంటే ఇంకా మంచిది. అలాగే ఈ రథసప్తమి రోజున ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకుంటే మీపై సూర్య భగవానుడి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఈ రోజున మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలను కానీ లేదా ఎరుపు రంగు వస్తువులు కానీ దానం చేస్తే మీ జాతకంలో ఉండే అష్టమ శని దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. ఈ మాఘమాసంలో నదుల్లో కానీ చెరువుల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుని స్నానం చేయవచ్చు. ఈ మాఘమాసంలో ఎవరైతే పుణ్యనదుల్లో స్నానం ఆచరిస్తారో వారికి విశేషమైన పుణ్యఫలం లభించి అఖండ రాజయోగం వరిస్తుంది అని పండితులు చెబుతున్నారు.
మాఘమాసంలో చేసే స్నానాలు మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. ఈ రథసప్తమి రోజున మీ ఇంటికి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ప్రదక్షిణలు చేయండి. ఎవరి జాతకంలో అయితే సూర్యుడి స్థానం బలహీనంగా ఉంటుందో వారి జీవితంలో అనేక ఆర్థిక కష్టాలు, తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే సమాజంలో తగిన గౌరవం ఉండదు. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి సూర్యుడి స్థానం బలహీనంగా ఉన్న వాళ్ళు ఈ రథసప్తమి రోజున ఉపవాసం ఉండి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే సూర్య భగవానుడి అనుగ్రహం కలిగి మీ జీవితంలో అఖండ రాజయోగం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.